Indian Pilgrim Tours Facebook page follow అవుతున్న వీక్షకులు దయచేసి పూర్తిగా చదివి ఆడియో పూర్తిగా వినవలసినదిగా కోరుచున్నాము. మా Indian Pilgrim Tours ఫేస్బుక్ పేజీని ఆదరించిన వీక్షకులందరికీ మా కృతజ్ఞతలు. మేము మా Indian Pilgrim Tours YouTube channel నుండి ఇప్పటివరకు సుమారు ఆరు వందలు హిందూ ఆలయాలకు సంబంధించిన సమాచారంతో పాటుగా వివిధ యాత్రలందు దర్శించు క్షేత్ర సమాచారంతో వీడియోలు అప్లోడ్ చేసియున్నాము. మా వీడియోలు కేవలం హిందూ ఆలయ మరియు క్షేత్ర సమాచారంతో మాత్రమే ఉంటాయి. ముఖ్యమైన పితృదేవతలకు పిండప్రదానం చేయు క్షేత్రములందు లభించే వసతుల సమాచారంతో పాటు ఇతర ముఖ్యమైన ఆలయాల సమాచారం మా ఛానెల్ వీడియోలందు పొందుపర్చాము. వీక్షకులకు ఆలయాల పూర్తి సమాచారం ఛానెల్ డిస్క్రిప్షన్ నందు తెలుపుటకు స్థలాభావంచే వీలుపడక పూర్తి అవగాహనకు వీడియో ముగింపులో ఇచ్చినాము. అందువలననే వీడియో స్కిప్ చేయక పూర్తిగా చూడమని కోరుచున్నాము. ఛానెల్ ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ మా ధన్యవాదాలు. మా Indian Pilgrim Tours Facebook page సుమారు పద్దెనిమిది వేలు మంది వీక్షకులు ఆదరించినారు. మా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయిన ఆసక్తి ఉన్న క్షేత్రముల యాత్రలు చేయునప్పుడు దర్శించవలసిన ఆలయాల మరియు క్షేత్ర సమాచారం మరియెక్కడా వెదకనవసరం లేకుండా కేవలం మా ఛానెల్ నందు చూడవచ్చు. ఛానెల్ సబ్స్క్రైబ్ చేసిన మేము ప్రచురించే ప్రతి పోస్టు సమాచారం నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఛానెల్ నందు వీడియోలు చూసి లైక్ చేసిన లేదా వీడియోలపై మీ అభిప్రాయం కామెంట్ల రూపంలో తెలియపరచినా మాకు ఉపయుక్తంగా ఉంటుంది. ఇప్పటివరకు ఛానెల్ నందు అప్లోడ్ చేసిన యాత్రల మరియు క్షేత్రముల సమాచారం ఇందుతో ప్రచురిస్తున్నాం. ఇంకనూ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తి పీఠాలు, గ్రహాల దుష్ఫలితాలు తొలగించే నవ తిరుపతులు మరియు ఇతర వీడియోలు అప్లోడ్ చేస్తాము. మా Indian Pilgrim Tours Facebook ఆదరిస్తున్న వీక్షకులు మా ఛానెల్ ఒక పర్యాయం చూసి ఛానెల్ నందు సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేసి స్నేహితులకు బంధువులకు షేర్ చేసి హిందూ బంధువులకు తెలియచేసిన మా కృషికి ఫలితం ఉంటుంది. మా వీడియోలు లైక్ చేసినా మీ అభిప్రాయం కామెంట్ల రూపంతో తెలియపరిస్తే మా తప్పులున్న సరిదిద్దుకుంటాము. ఒక్క విషయానికి తెలియచేయడానికి సాహసిస్తున్నాం. మేము ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా కేవలం హిందూ ఆలయ సమాచారం అందరికీ తెలియాలని ఛానెల్ ప్రారంభించి మాకు ఉన్న కొద్దిపాటి పరిజ్ఞానంతో కొందరు మిత్రుల సహకారంతో వీడియోలు చేస్తున్నాం. ఆర్థిక పరిపుష్టి లేనివారం కాబట్టి ఛానెల్ అభివృద్ధిపై ఇంక ముందడుగు వేయలేము. కేవలం సమాచారం హిందువులందరికీ తెలియాలనే మా భావన అని గ్రహించాలని కోరుతున్నాము. మేము మా ఛానెల్ నందు వీడియోలు కథనంతో వీక్షకుల సౌలభ్యం నిమిత్తం తెలుగు మరియు ఇంగ్లీషు భాషల్లో ప్రచురిస్తున్నాం. వీక్షకులు వారికి ఆసక్తికల భాషనందు చూడవచ్చును. మా విజ్ఞప్తి పూర్తిగా చదివి ఆడియో విన్నందుకు ధన్యవాదాలు.